లైఫ్లో ఓడిపోతున్నామనిపిస్తే ఇతని గురించి పక్కా తెలుసుకోండి. ఆ తర్వాత లైఫ్లో ఎప్పుడూ ఓడిపోరు. అందవిహీనంగా కనిపిస్తున్న ఇతను ఒక మలేషియా ఫేమస్ ఫుట్బాలర్. కానీ 1 ఇయర్ ముందు ఇతని ఫేస్ నార్మల్ గానే ఉండింది. ఇతన్ని మలేషియన్ రొనాల్డో అని కూడా పిలిచేవారు. ఇతని మీద లాస్ట్ ఇయర్ ఒక యాసిడ్ దాడి జరిగింది. దాని కారణంగా ఇతను ఇలా అయ్యాడు. తన పరిస్థితి చూసి చాలా ఏడ్చాడు. ఇక లైఫ్లో ఏం చేయలేను, అంతా అయిపోయింది, ఓడిపోయాను అనే స్టేట్మెంట్ ఇచ్చి ఫుట్బాల్ నుండి రిటైర్మెంట్ ప్రకటించాడు. ఆ తర్వాత ఇతన్ని చాలా మంది, ఈవెన్ ఆ దేశ ప్రైమ్ మినిస్టర్ కలిసి నచ్చజెప్తే మళ్ళీ ఫుట్బాల్ ఆడడం స్టార్ట్ చేశాడు. అతను చాలా సర్జరీస్ తర్వాత కంబ్యాక్ చేశాడు. ఇలాంటి సిచ్యువేషన్ నుండి బయటపడి కంబ్యాక్ ఇచ్చిన అతను మొదటి మ్యాచ్ లోనే ఇలా ఇరగదీశాడు. 15 నెలలు టీం నుండి బయట ఉండి ఓడిపోయాను, ఇక నిలబడలేను అనే స్టేజ్ నుండి ఇలాంటి కంబ్యాక్ ఇచ్చాడు. ఇప్పుడు చెప్పండి, ఇతను ఓడిపోయాను అని అనుకున్న కారణం కంటే మనం ఓడిపోవడానికి వచ్చిన కారణాలు పెద్దవా? ఎంత పెద్ద సమస్య వచ్చినా లైఫ్లో ఓటమిని ఒప్పుకోను అన్న వాళ్ళు ఖచ్చితంగా ఎస్ అని కమెంట్ చేసి, ఈ వారియర్ స్టోరీ మిమ్మల్ని కనుక ఇన్స్పైర్ చేసి ఉంటే వీడియోని లైక్ చేసి పక్కా షేర్ చేయండి.